నమస్కారం అండి. మనం ఇప్పుడు పైడి చంద్రలత గారు రచించిన తోడికోడలు అనే కథను విందామా? తోచి తోచనమ్మ తోడికోడలు పుట్టింటికి వెళ్ళింది అంటారు. అదేమో కానీ మా తోడికోడలు మా పుట్టింట్లోనే మొదటిసారిగా నన్ను కలిసింది. అది కూడా సంపత్తో నా పెళ్లి విషయాలు మాట్లాడటానికి. నేను అప్పటికే అమెరికాలో కంప్యూటర్స్లో ఎంఎస్ పూర్తి చేశాను. ఉద్యోగంలో చేరడానికి ముందుగా నా చిరకాల సైబర్ స్నేహితుడు సంపత్తో వివాహం జరగటమే సబబని అందరితో పాటు మేము భావించడంతో ఆ వేసవిలో హైదరాబాద్కు వచ్చాను. సంపత్తు డెట్రాయిట్ జిఎం మోటార్స్లో పనిచేస్తున్నాడు. నేను వచ్చిన వారంలోనే అతను హైదరాబాద్ వచ్చాడు. ఇద్దరము ఒకరినొకరిని కలవడం అదే మొదటిసారి. మా కలయికతో మా రెండు కుటుంబాలు కలిసిపోయాయి. కొత్త చుట్టరికాలు, కొత్త బంధువులు. ఎందుకో కానీ అందరిలోనూ సంపత్ వదిన శారద నన్ను ఎంతో ఆకట్టుకుంటుంది. శారద ఓ చిన్న పల్లెటూరు నుంచి హైదరాబాద్కు వచ్చింది. అది సంపత్ వాళ్ళ అన్న అనంతని పెళ్ళాడాకే. వాళ్ళది రైతు కుటుంబం, పెద్దగా చదువులు లేవు. శారద డీ ఫార్మసీ చేసింది. పెళ్ళయి నగరానికి రాగానే ఓ పెద్ద ఫార్మాస్యూటికల్ కంపెనీలో చిన్న ఉద్యోగానికి చేరింది. నిజానికి ఇవేవీ నన్ను ఆకర్షించలేదు. శారద నాకన్నా వయసులో ఐదారేళ్లు పెద్దది, ఎత్తులో నాకన్నా ఐదారు అంగుళాలు చిన్నది. ఈ విషయమూ నన్ను ఆకర్షించేది కానే కాదు. ఆమె కట్టు బొట్టు మాట మనన అన్నీ మామూలుగానే ఉన్నాయి. అయితే నన్ను ఆకర్షించింది ఆమె కళ్ళల్లో కొట్టొచ్చినట్టు కనపడుతున్న ధీమ. ప్రపంచంలో నన్నెవరూ ఎదిరించలేరన్నంత ధీమ. ఆ ధీమాను ఎత్తి చూపుతూ కొద్దిగా ఎత్తినట్లున్న కనుబొమ్మలు, నాకు తెలియని విషయం ఏదైనా ఉందా అన్నట్లు నిటారుగా పైకెత్తిన తల, ఆమె ధీమాకు పక్కతాళం వేస్తున్న చురుకైన చూపులు. ఆ చూపుల్లో నాకు అహంకారం కనిపించలేదు, అభిజాత్యమూ కనిపించలేదు. కానీ ఎందుకో ఆ చూపులు నన్ను వెంటాడుతూనే ఉన్నాయి, ఎటు వెళ్ళినా ఏం చేసినా. శారద నుంచి నేను ఆశించిన ప్రశంసను పొందలేకపోవటం వలన కలిగిన భావనే బహుశా నన్ను ఇలా వెన్నాడుతుందేమో తెలియదు. ఏది ఏమైనా నాకు తెలియకుండానే ఆమెపై ఒక ప్రత్యేక ఆసక్తి ఏర్పడిపోయింది. సంపత్ అన్నయ్య అనంత్ ఫైనాన్స్ కంపెనీ పెట్టుకున్నాడు. శారద ఉద్యోగం. వాళ్లకున్న ఒక్క పిల్లవాడిని శారద పుట్టింట్లో వదిలొచ్చింది. మామయ్య పోవడంతో అత్తయ్య కూడా శారద వాళ్ళ దగ్గరే ఉంటుంది. పెళ్లి పనులన్నింటిలోనూ పెళ్లి కొడుకు తరపు పెద్ద ముత్తైదువ శారదే. అందువల్ల పెళ్లి పనులయ్యేలోగా అమ్మా నాన్నలకు బాగా దగ్గరైంది. సంపత్తు నేను అమెరికా బయలుదేరబోతుండగా శారద వీడ్కోలు చెప్పడానికి వచ్చింది. శారద వచ్చిన సమయంలో నేను సంపత్తు షాపింగ్కి వెళ్ళాం. అమ్మా నాన్నలతో శారద మాట్లాడుతుండగా నేను వచ్చాను. సంపత్ మరేదో పని ఉండటంతో ఇంటికి రాలేదు. వచ్చి రాగానే అప్పటికే కొనసాగుతున్న వాళ్ళ సంభాషణలోకి నేను తలదూర్చాను. ఏంటి నాన్న శారదను ఇబ్బంది పెట్టేస్తున్నారు?
చెప్పాను కదా, నాకన్నా ఐదారు అంగుళాలు చిన్నదైన శారదను అక్క అని పిలవాలనిపించలేదు. వావి వరుసలకేం గాని శారదకి ఏమీ చిన్నతనంగా లేదు. అదే ధీమా, అదే చూపు. ఏమీ లేదు చిత్ర, మీ బావగారు అనంత వ్యాపారం గురించి. దానికింత చర్చ దేనికి నాన్న? చర్చించాల్సిందే. ఈ మధ్యన ఎక్కడ చూసినా పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి చిట్ ఫండ్ కంపెనీలు. చాలామంది ఇబ్బందుల్లో పడుతున్నారు. అదే చెప్తున్నా. ఊరుకో నాన్న, ఏదైనా శుభం కోరుకోవాలి కానీ. నేను అదే అంటున్నా. అమ్మ నాకు వత్తాసు పలికింది. శారద చిరునవ్వుతో మమ్మల్నే చూస్తోంది. చిత్ర మాటలకేం కానీ శారద, ఓ మాట అడుగుతా చెప్పు. అడగండి అంకుల్, శారద నవ్వుతూనే అంది. నాకు తెలిసి మీకు ఈ హైదరాబాదులో పరిచయాలు కానీ పలుకుబడి కానీ వెన్నుదన్ను కానీ పెద్దగా లేవు. మరి డబ్బులు ఎలా రికవర్ చేస్తున్నారు? అది మీ వల్ల అయ్యే విషయం కాదే. శారద చివ్వున తలెత్తింది. బుస్సుమంటోన్న నాగిని గుర్తొచ్చింది నాకు. అమ్మో ఎంత కోపం! అయినా అదంతా ముఖంలోనే, మాటలు మామూలుగానే ఉన్నాయి. పలుకుబడి ఉంటేనే అన్నీ సాధ్యమవుతాయా అంకుల్? మేము రెండేళ్ల నుంచి చిట్టీలు వేస్తున్నాం. ఎవరితో ఇబ్బంది రాలేదు. అందరూ కడతారు. ఇక ముందు కట్టాల్సిందే. శారద గొంతులో గర్వం తొణికిసలాడింది. Very good. అంత విశ్వాసము దానికి తగ్గ సామర్థ్యము మీకుంటే మంచిదే. కాకపోతే అనంత్ అంత మంచి ఉద్యోగం మానుకుని ఇలా చేయడం మంచిది కాదేమో. ఈ పాటికి ఆడిటర్గా తానే సొంతంగా ప్రాక్టీస్ పెట్టేవాడు కాదు, పక్కదారి పట్టలేదు. ఆడిటర్ ఎప్పటికి అంకుల్ సెటిల్ అయ్యేది? ఇప్పుడు చిట్టీ వేసిన ప్రతిసారి ఒక చిట్టీ మాకు మిగిలిపోతుంది. కొత్తగా పది లక్షలు చిట్టు వేశాం, వచ్చే నెలలో ఇరవై లక్షలది వేయబోతున్నాం. రెండు అయ్యేలోగా ముప్పై లక్షలు మిగులుతాయి కదా అంకుల్. శారద కళ్ళు మిలమిల మెరిశాయి. అమ్మో, కొంపతీసి నాన్నను ఓ చిట్టు కట్టమంది కదా. నేను అనుమానంతో కళ్ళను చిట్లించాను. బతికించింది, నాన్ననేమీ అడగలేదు. అయితే నాన్న ఎందుకు అంతగా శారదను నిరుత్సాహపరచాలని ప్రయత్నిస్తున్నారో నాకు అర్థం కాలేదు. అయినా ఎవరి పని వారిది. నాన్న ఎందుకు వాళ్ళ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం, ఉచిత సలహాలు గుప్పించడం? నాన్న ఎప్పటికి మారతాడో. మీరన్నది నిజమే అంకుల్. ఒక్కోసారి చిట్టి పాడుకున్న వారి దగ్గర నుంచి డబ్బు కట్టించడం గగనమైపోతుంది. కానీ చాలా చిట్టీలు మా ఆఫీస్ వాళ్లే వేస్తున్నారు. మా మేనేజర్ కూడా వేస్తారు. అందుకే డబ్బు సులభంగానే రికవర్ అవుతుంది. మా ఆఫీసులో చాలామంది మా ఫైనాన్స్ ద్వారానే బాగుపడ్డారు. శారద ఎంతో సంతోషంగా చెప్పింది. శారద, కీప్ it up, నేను అభినందించాను మనసులోనే. పైకి చెప్పడానికి ధైర్యం చాలలేదు. శారద ముఖంలో విశ్వాసం మరొకరి నుంచి ప్రోత్సాహాన్ని ఆహ్వానించేలా లేదు.
ఆ రోజే శారదను చివరిసారిగా కలిసింది. మేము అమెరికా వెళ్ళి ఎవరి ఉద్యోగాల్లో వాళ్ళని చేరిపోయాం. సంపత్ నేను క్షణాల్ని కొలుచుకుంటూ నిమిషాల్ని తూకమేస్తూ మా రొటీన్లో పడిపోయాం. ఆరేడు నెలలు గడిచిపోయాయి. ఓ రోజు సమయం కాని సమయంలో నాన్న దగ్గర నుంచి ఫోన్. నేనెంతో ఆశ్చర్యపోయాను, భయపడ్డాను కూడా. ఏం ఉపద్రవం ముంచుకొచ్చిందోనని. ఎందుకంటే నాన్న ఒక వాచికి అమెరికా టైం సెట్ చేసి ఉంటారు. వేళ కాని వేళ మమ్మల్ని నిద్రలేపి ఇబ్బంది పెట్టకూడదని. మేమేమీ భారతీయ సమయాన్ని పాటించం. తరచూ వాళ్ళని అర్ధరాత్రి అపరాత్రి నిద్రలేపి పలకరిస్తూనే ఉంటాం. అది వేరే విషయం. ఎటూ కాని సమయంలో అర్ధరాత్రి రెండున్నర గంటలకు నాన్న ఫోన్ చేయడంతో చాలా భయపడిపోయాను. ఆ భయంతోనే ఓ చేత్తో ఫోన్ పట్టుకుని మరో చేత్తో గాఢ నిద్రలో ఉన్న సంపత్ను గబగబా తట్టి లేపేశాను. సంపత్ ఓ మూలుగు మూలిగి మళ్ళీ ముసిగేశాడు. ఏంటి నాన్న విషయం? నేను భయం భయంగా అడిగాను. కంగారు పడకు నాన్న నెమ్మదిగా అన్నా ఆ గొంతు మామూలుగా లేదు. ఆందోళనను గంభీరం కింద అణిచిపెట్టినట్టుంది. శారద ఇక్కడే ఉంది. ఓ, నేను తేలిగ్గా గాలి వదిలాను. కంగారు పెట్టేశావుగా నాన్న, శారదేగా వచ్చింది. మేం తరచూ మాట్లాడుతూనే ఉంటాంగా. ఏమైనా విశేషాలున్నాయా ఏంటి? అత్తయ్య ఆరోగ్యం అది? అనంత కనిపించడం లేదు. వాట్? నాకు తెలియకుండానే నేను హైదరాబాద్కు వినిపించేంత గట్టిగా అరిచాను. సంపత్కు నిద్రమత్తు వదలడమే కాదు, మంచం మీద నుంచి ఎగిరి నా పక్కన వచ్చి పడ్డాడు. అయ్ చిత్ర, ఏమిటి విషయం? నేను మౌనంగా ఫోన్ సంపత్ చేతిలో పెట్టబోయాను. చిత్ర, ఫోన్లో నాన్న గొంతు పక్కనున్న సంపత్ గొంతు కన్నా గట్టిగా వినిపించింది. ఆ నాన్న, నాకెలా స్పందించాలో తెలియడం లేదు. సంపత్ని కంగారు పెట్టకు, విషయమంతా విని నిదానంగా చెప్పు. అనంత్ ఎక్కడికి వెళ్ళాడో తెలియడం లేదు. ఇవాల్టికి రెండు వారాలు. శారద నా దగ్గరికి ఇప్పుడే వచ్చింది. నీకు తెలుసుగా అనంత వ్యాపారం. చిట్టీలు కట్టిన వాళ్ళంతా శారదను నిలేస్తున్నారట. నాన్న చెబుతూనే ఉన్నారు. నా కళ్ళ ముందు శారద రూపం మెదులుతోంది. నాకేం అన్నట్లుగా ఉన్న ఆమె కళ్ళు, ధీమాగా ఉన్న ఆమె చూపులు. నేనేం సమాధానం చెప్పానో నాకే తెలియదు. నాన్న, తనకెలాగైనా సహాయం చెయ్యి. నువ్వు ప్రత్యేకంగా చెప్పాలా చిత్ర? నాన్న ఫోన్ పెట్టేశారు. నేను సంపత్కి విషయమంతా నెమ్మదిగా వివరించాను. సంపత్ హడావిడి పడుతూ అనంత స్నేహితులకు బంధువులకు ఫోన్లు చేశాడు. అనంత్ ఎక్కడికి వెళ్ళి ఉండవచ్చునన్న సమాచారం ఎవరూ ఇవ్వలేకపోయారు. నాన్నతో మాట్లాడాడు సంపత్. నాన్న లాయరు ఆడిటర్తో మాట్లాడాడు. నెలలు గడిచాయి. మాకు సెలవు దొరికి దొరకడంతోనే హైదరాబాద్కు బయలుదేరాం. సంపత్ నేరుగా శారద వాళ్ళింటికి వెళ్ళాడు. నేను అమ్మా నాన్నల దగ్గరకు వెళ్ళాను. శారద ఏ స్థితిలో తమ దగ్గరకు వచ్చింది చెప్పారు నాన్న. అనంత్ అదృశ్యమైన సంగతి ఎలా తెలిసిందో ఏమో కానీ అతను కనిపించకుండా పోయాడని శారద గ్రహించకముందే ఈ చిట్టీలు కట్టిన వాళ్ళంతా పసిగట్టేశారు. చెమటోడ్చి దాచిన డబ్బు అనంత దగ్గర గుమ్మరించితిరి. మరి వాళ్ళ కడుపు రగిలిపోదు? ఏం చేశారు నాన్న?
చేయాల్సిందంతా చేశారు. అనంత్ వెళ్ళిన మూడో రోజున అనుకుంటా శారద ఆఫీస్ నుంచి వచ్చి ఇంట్లోకి వెళ్ళిందో లేదో అందరూ వాళ్ళ ఇంటిని చుట్టుముట్టారు. శారద ఇంట్లో ఒక్కతే ఉంది. ఆ సమయంలో మీ అత్తయ్య లేదు. ఆవిడ మీ చిన్నత్తగారింటికి వెళ్ళింది. పాపం శారద వెనక గుమ్మం తలుపు తీసుకుని కాంపౌండ్ వాళ్ళు దూకి ఆ వీధిలో ఉన్న మున్సిపల్ పార్కులో మూలన నక్కింది. వచ్చిన వాళ్ళు అరిచి ఇంటి మీద రాళ్లు విసిరారు. అనంతను శారదను బండబూతులు తిట్టారు. ఇంటి తలుపులు పగలగొట్టి చేతికి అందింది తలా ఒకటి పట్టుకుపోయారు. వీధి వీధంతా రచ్చల రావిడి చేసిపోయారు. శారద ఎంత ధీమాగా ఉండేది. నాతో చెప్తూ ఉంటే నాకే ఏడుపు ఆగలేదు. నాన్న గొంతు రుద్ధమైంది. ఇలా జరిగి ఉండవచ్చునన్న ఊహ కూడా నాకు రాలేదు. నేను నిర్ఘాంతపోయాను. నేనైతే శారద ఏ అఘాయిత్యమో చేసుకుంటుందని భయపడ్డా. అమ్మ బాధగా నిట్టూర్చింది. ఇంత జరిగినా శారద మాకు చెప్పిందనుకున్నావా? ఎవరో మాట వరుస కంటే నేను అమ్మ విషయం తెలుసుకుందామని వెళ్ళాం. అభిమానం కల పిల్ల ఏనాడన్నా మాట పడెరుగునా? పాపం ఎంత మొహమాట పడింది మాతో విషయం చెప్పడానికి. ఏదో సామెత చెప్పినట్లు మొగుడు మొట్టినందుకు కాక తోడికోడలు నవ్వినందుకు ఏడ్చిందట వెనకటికి ఎవత్తో. చిత్ర, శారద వ్యవహారంలో నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండమ్మా. మధ్యలో నువ్వోటి. శారదను చూసి నవ్వేట్టుందా ఇప్పటి పరిస్థితి? అమ్మ మాటలకు అడ్డొచ్చాడు నాన్న. నాన్న, ఇంతకీ శారద మన ఇంటికి ఎలా వచ్చింది? అదిగో మీ అమ్మే రోజు వెళ్ళి కబుర్లు చెప్పేది. అయినా మన ఇంటికి రావాలని శారద ఎందుకు అనుకుంటుంది? ఆ చిట్టీలు కట్టిన వాళ్ళలో ఎవరో పోలీస్ కేసు పెట్టారు. మరొకడు ఏకంగా గూండాలనే పంపించాడు. బాప్రో, నా గుండె జారిపోయింది. ఒకరోజు ఆ రౌడీ వెధవ అర్ధరాత్రి ఇంటి మీదకొచ్చి పచ్చిగా ప్రవర్తిస్తుంటే వెనక గుమ్మంలోంచి పారిపోయి వచ్చి ఓ ఎస్టీడీ బూత్ నుంచి ఫోన్ చేసింది. నేను అమ్మ వెళ్ళి తీసుకొచ్చాం. మేము వెళ్ళేసరికి తల మీదుగా ముసుగేసుకుని బూత్ వెనకాల నక్కి నక్కి కూర్చునుంది. నాన్న మౌనం వహించాడు. శారదను అలా చూసేసరికి నా కడుపు తరుక్కుపోయిందనుకో. ఎవరి కన్నబిడ్డ అయితేనేం గాని ఈ కర్మ పగవాటికి కూడా వద్దు తల్లి, వద్దు. అయినా ఆ శారద కన్నవాళ్ళు ఎంతటి కర్కసులో. చిత్ర, విషయం తెలిసాక శారదకు సహాయం చేయకపోగా శారద కొడుకుని తెచ్చి ఇంట్లో పడేసి చక్కా పోయారు. ఆడపిల్లలు పుట్టింటి మీద పుట్టెడు ఆశలు పెట్టుకుంటారు కదా, దుర్మార్గులు అదీ లేకుండా చేశారు. అమ్మ కొంగుతో కళ్ళు తుడుచుకుంది. నాకు దుఃఖం ఆగలేదు. నాకు తెలియకుండానే నా కళ్ళు తడిగట్టాయి. వాళ్ళనని ఏం లాభంలే చిత్ర, బంధువులందరితోనూ చిట్టీలు కట్టించారు. వాళ్ళొచ్చి వీళ్ళ ఇంటి మీద పడ్డారు. మరి వాళ్ళింట్లో శారదను ఎలా ఉంచుకుంటారు? పల్లెల్లో పట్టుదలలు పరువు ప్రతిష్టలు ఎక్కువ కాదు. అదేమిటి నాన్న నువ్వు కూడా?
నిజం అదే చిత్ర, చేదుగానే ఉంటుంది మరి. ఎన్ని సమస్యలున్నా కన్నవాళ్ళు ఇలా సహాయ నిరాకరణ చేయడం నాకైతే మనసొప్పలేదు అమ్మలానే. అమ్మా, మరి మా అత్తయ్య ఆవిడేమన్నారు? ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. ఆవిడే శారదకు అండగా నిలబడింది. అది ఎప్పుడు? నేను మీ నాన్న మీ చిన్నత్తగారింటికి వెళ్ళి చెడామడా కడిగేశాక. ఏమైనా అనుకో, నా మనసు ఆగింది కాదు. మన ఇంటికి వచ్చి ఉండడానికి శారద ససేమిరా ఒప్పుకోలేదు. ఎంత బతిమలాడానని. వయసులో ఉన్న పిల్ల, ఆమెకు తోడు పసిపిల్లవాడు, అటు పోలీసులు ఇటు రౌడీలు, ఎటు పోయినా ఖాతాదారులు. ఆ పెద్దావిడకు ఆ మాత్రం బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా. నేను ఆ నాలుగు మాటలు కడిగేశాక ఏమనుకుందో ఏమో శారద దగ్గరకు వచ్చేసింది. అమ్మ ముఖంలో వియ్యంకురాలి మీద సాధించిన విజయం ఓ క్షణం తళుక్కుమని మాయమైంది. నాన్న నిట్టూర్చి గంభీరంగా అన్నారు, చిత్ర, నిజంగా శారద స్థానం ఊహించుకుంటేనే ఎంత బాధగా ఉందో తెలుసా? ఆమె బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు, సహోద్యోగులు అందరికీ ఒక్క పూటలో విరోధైపోయింది. ఎందుకు? ఆ దగులుబాజీ వెధవ చేతగానితనానికి. చేయని నేరానికి ఎంతటి శిక్షణ అనుభవించిందో చూడు. పాపం ఎన్ని అవమానాల్ని భరించిందో, ఎంత క్షోభను అనుభవించిందో. అభిమానవంతురాలు, నోరు విప్పిందే కాదు. అందరం చాలాసేపు మౌనంగా ఉండిపోయాం, మాటలే కరువైనట్లు. కొద్దిసేపటికి నేనే అన్నాను, పోనీలే నాన్న, మీరు తనకు సహాయపడ్డారుగా. ఏం సహాయం చిత్ర? తెలిసిన స్నేహితులు ఉన్నారు కాబట్టి లీగల్ ప్రొటెక్షన్ ఇప్పించాను. అరెస్టులు గట్రా జరగకుండా స్టేలు తీసుకురాగలిగాను. ఆడిటర్తో లెక్కలు వేయించాను. కానీ ఆమెకు జరిగిన నష్టాన్ని, ఆమె మనసుకు కలిగిన నష్టాన్ని ఎలా తొలగించగలం చెప్పు? ఎందరం ప్రయత్నించినా. నాన్న భారంగా అన్నాడు, డబ్బు కూడా మనం సర్దేంతుందా చెప్పు? ముప్పై నలభై లక్షలు. నా కళ్ళ ముందు ధీమాగా చూస్తున్న శారద కళ్ళే కదలాడుతున్నాయి. నా మనసంతా వికలమైంది. నాన్న మాటలు నా గుండె లోతుల్ని కెలికాయి. మీది మరీ విచిత్రం. మనిషికి మాట సాయం అన్నారు, మన చేతనైనంత చేస్తాం అంతేకాని. అమ్మ పెదవి విరిచింది. చిత్ర, మీ నాన్న మరీ లోతుగా ఆలోచిస్తాడమ్మాయి. అదేం చిత్రము? మెల్లగా నా మనసులో మరో ఆలోచన మొదలైంది. అమ్మ అన్నట్లు మాట సహాయం ఎంతైనా చేయొచ్చు, ధన సహాయం చేయడానికి ఓ హద్దు పద్దు ఉండక్కర్లేదా? అది ఈ కాలంలో. ఇక్కడి నుంచి చూస్తే అమెరికా అద్భుతంగానూ ఆడంబరంగానూ కనిపిస్తుంది. అక్కడ సామాన్య జీవితం గడపడానికే మేము రెక్కలు ముక్కలు చేసుకుంటున్నాం. ఒక్కో డాలరు సంపాదించడం అంత సులభమేమీ కాదు. అమెరికా అవకాశాల దేశం అంటారు. అందిన అవకాశాన్ని సఫలం చేసుకోగలిగిన వాడే అందలం ఎక్కుతాడు, లేకపోతే అడుసులోనే. నేను సంపత్తు ఇప్పుడిప్పుడే మంచి అవకాశాలు చేజిక్కించుకుంటున్నాం. బంగారు భవిష్యత్తు ఊరిస్తోంది. ఇప్పుడు ఈ శారద ఊబిలో చిక్కుకుని మమ్మల్ని మేం కుంచించుకోవడం లేదుగా.
సంపత్ గబుక్కున శారదకు ధన సహాయం చేస్తానని వాగ్దానం చేసేస్తాడేమో. ఈ మధ్యనే అప్పు చేసి కొన్న కారు, కొందామనుకుంటున్న అపార్ట్మెంటు నా కళ్ళ ముందు మెదిలాయి. మరి మా భవిష్యత్ ఏమిటి? నాలో సన్నగా మెదిలిన ఆలోచన మెల్లగా విస్తరించి మెదడంతా ఊడలు దింపుకుంటోంది. ఎలా చేయడం, ఏం చేయడం? సంపత్ని ఏదో ఆవేశం కమ్మేసింది. అన్న చేసిన తప్పును తన తలకు రుద్దుకుంటున్నాడు సంపత్. సంపత్, my dear Sampath, మన గురించి ఆలోచించు మహానుభావా. ఎందుకోగాని నా ఆలోచనలు మాటల రూపం దాల్చడానికి, నా నోట్లోంచి బయటపడటానికి వెనకాడుతున్నాయి. నా మనసు మొద్దుబారిపోయింది. నా నాలుక మొద్దుబారిపోయింది. శారద పట్ల సానుభూతి, సంపత్ సహాయాల పట్ల అనుమానం, ఈ రెండూ కలిగించిన మిశ్రమ సందిగ్ధంతో ఏర్పడిన అనిశ్చిత స్థితిలో నేను శారదను కలిశాను. శారదను చూడగానే నేను కదిలిపోయాను. ఏది తల్లి నిరుడు చూసిన ఆ శారద? నా నోట మాట రాలేదు. శారద ముఖంలో నెత్తురు చుక్కలేనట్లు పాలిపోయింది. మనిషి కుంచుకుపోయి పిట్టలా ముడుచుకుపోయి ఉంది. సంపత్తును గాని నన్ను గాని కళ్ళెత్తి చూడటం లేదు. మాతో పెదవిప్పి మాట్లాడటం లేదు. అత్తయ్య సంపత్తుకు అన్ని విషయాలు చెబుతూ ఉంది. అనంతు అతని వ్యాపారాలను శారద ప్రోత్సహించడం ఆవిడకు మొదటి నుంచి ఇష్టం లేదు. అలాగని చెప్పా పెట్టకుండా మాయమైన కొడుకును వెనకేసుకురావడానికి ఆవిడకు మనసు ఒప్పటం లేదు. అనంత విషయాలు ఇంకా ఎన్నో శారదకు తెలుసునని ఆవిడ నమ్మకం. శారద నోరు విప్పితే చాలునని ఆవిడ సంపత్ దగ్గర ఎంతో బాధపడింది. శారద పిల్లవాడు చిన్ను నాలుగేళ్లవాడు. మేము తెచ్చిన అమెరికా చాక్లెట్లు చప్పరిస్తూ మేం తెచ్చిన బొమ్మలతో ఆనందంగా ఆడుకుంటున్నాడు, ప్రపంచంతో సంబంధం లేకుండా. కొత్త కోడలనైన నాకు శారదతో ఎంత చనువు తీసుకోవాలో అర్థం కావడం లేదు. అత్తయ్య మాటలతో ఎంతవరకు ఏకీభవించవచ్చునో అర్థం కావడం లేదు. ఎవరినీ సమర్థించలేని అసమర్థత నన్ను గందరగోళంలో పడేసింది. సంపత్ కూడా ఆశ్చర్యంగా ప్రవర్తిస్తున్నాడు. అసహనం, విసుగు, కోపం. సంపత్ కూడా నాలాంటి స్థితిలోనే ఉన్నాడని నా నమ్మకం. చివరికి మా మౌనాల డొల్లను ఛేదించాల్సిన రోజు వచ్చింది. మేము అమెరికాకు తిరిగి వెళ్లే రోజు వచ్చేసింది. సంపత్ నేను శారదతో ఒంటరిగా మాట్లాడటానికి సమావేశమయ్యాం. శారద వంక చూస్తూ నేను చాలా చిన్నతనంగా భావించసాగాను. బహుశా శారద నన్ను ఇంకా పరాయి వ్యక్తిగానే భావిస్తోందేమో. ఎంతైనా తోడికోడల్ని. అమ్మ అన్నట్లు శారద నా ముందు మాట్లాడటానికి అభిమానపడవచ్చు కదా. సంపత్తుతో మనసు విప్పి మాట్లాడుతుందేమో. అనంత ఆచూకీ తెలియకుండా మేము అమెరికా వెళ్ళిపోవడం అనేది మా ఇద్దరికీ బోల్డంత ఒత్తిడిగా, ఆందోళనగా ఉంది. నేను సంపత్తును దుఃఖంలో చూడలేను. నేను లేచి మెల్లగా గది బయటకు వెళ్ళబోయాను. శారద చటుక్కున నా చేయి పట్టుకుని ఆపింది. నేను ఆమె ముఖంలోకి సూటిగా చూశాను. దిగులతో శారద శరీరం చిక్కి శల్యమైనా ఆమె కళ్ళల్లో అదే ధీమా, అదే మెరుపు. నేను మంత్రముగ్ధురాలిగా మౌనంగా శారద ఎదురుగా కూర్చుండిపోయాను.
సంపత్ ఎంతో ఆవేశంగా ఎంతోసేపు శారదను మాట్లాడించాలని చూశాడు. శారద వంచిన తల ఎత్తనే లేదు. నా పరిస్థితి అడకత్తెరలో పోకచెక్కలా ఉంది. వదినా, ఆఖరి మాటగా సంపత్ అన్నాడు. తన పరిస్థితి ఏమిటో చిట్టీలు కట్టిన వాళ్లకు వివరించి వాయిదాల మీద వాళ్ళ డబ్బు వాళ్ళకు తిరిగి చెల్లిస్తే పోయేది. అనంత్ ఇలా ఎందుకు చేశాడో నాకు అర్థం కావడం లేదు. ఏది ఏమైనా అనంత్ చేసింది బాధ్యతారాహిత్యమే, అసమర్థతే. మిమ్మల్ని, చిన్నూని, అమ్మని ఇలా నడివీధిలో నిలబెట్టిపోవడం క్షమించరాని నేరం. సంపత్ దవడ బిగుసుకుంది. తనను తాను సంభాళించుకుని అన్నాడు, నెలల తరబడి ఇలా కనిపించకుండా పోవడం. సంపత్ గొంతు పెగల్లేదు. తనను తాను కూడదీసుకున్నట్లుగా సంపత్ ముఖ కవళికలు చెప్తున్నాయి. చాలాసేపు సంపత్ మౌనంగానే ఉండిపోయాడు. అనంత్ చేసిన అప్పులు, చిట్టీలు వేసిన వారి అకౌంట్లు అన్నీ లెక్కలు వేశాము నేను, మావయ్య. ముప్పై నలభై లక్షలకు పైగా ఉన్నాయి. నా దగ్గర ఇప్పుడు అంత డబ్బు లేదు. అందరితో మాట్లాడాను, వాయిదాలపై తీరుస్తాను. పోతే శారద వంచిన తల వంచినట్లుగానే ఉంది. నా గుండె గొంతులో కొట్టుకుంది. సంపత్ అనుకున్నంత పని చేశాడు. సంపత్తుతో విభేదించలేనంతగా కట్టిపడేస్తోంది నా ఎదురుగా కూర్చున్న శారద దైన్యం. చిన్ను చదువు సంధ్యల ఖర్చు నేను భరిస్తాను. అయితే వదినా, మీరు చేయవలసిన వాగ్దానాలన్నీ చేసేసి ఇప్పుడు సంపత్ ఏ విషయం చెప్పడానికి అంత సందేహిస్తున్నాడో నాకు అర్థం కాలేదు. అతని ధోరణి మాటలు వెతుక్కుంటున్నట్లుగా ఉంది. వదినా, మీరు విడాకులు తీసుకోండి. ఇలాంటి వ్యక్తితో జీవితం అర్థం లేదు. సంపత్ ఆ నాలుగు ముక్కలు గబగబా అనేశాడు. శారద విషయమేమో కానీ నేను నిర్ఘాంతపోయాను. సంపత్తు పాశ్చాత్య ధోరణిలో కొట్టుకుపోతున్నాడా? శారద రియాక్షన్ ఎలా ఉంటుందోనని ఆత్రంగా ఆమె వంక చూశాను. శారద ముఖంలో ఏ భావమూ లేదు. ఏ భావమూ లేనితనమే చాలా భయపెడుతోంది. మా ముగ్గురు మధ్య నిశ్శబ్దం భయంకరంగా తాండవిస్తోంది. క్షణాలు భారంగా వేళ్లాడుతున్నాయి. చివరికి శారద నోరు విప్పింది. సంపత్, మనిషే మాయమైనప్పుడు ఎవరికిమ్మంటావు విడాకులు? ఆ ఒక్క మాట అనేసి శారద చివ్వున లేచి వెళ్ళిపోయింది. సంపత్ తప్పేమైనా అన్నానా అన్నట్లు నా వంక చూశాడు. సంపత్ నోట్లోంచి ఆ మాటలు రావడంతో ఇంకా ఆశ్చర్యంలోంచి తేరుకొని నేను అతన్ని సమర్థిస్తూ తలాడించాను. అయినా మనసులో ఉన్న ఆలోచనను మనసులోనే ఉంచుకోవాలి, ముఖాన అనేసేయడమేనా? శారదకు కోపం వచ్చిందేమో. నేను శారద వెనకే నడిచాను. శారద కిటికీ ఊచలను పట్టుకుని చీకట్లోకి దీక్షగా చూస్తోంది. శారద, మరోలా అనుకోకు. సంపత్ ఉద్దేశం ఏమిటంటే.
చిత్ర, సంపత్ అన్నదాంట్లో తప్పేమీ లేదు. శారద ఇంకా చీకట్లోకే చూస్తోంది. ఒక్కో మాట నెమ్మదిగా మంచు కన్నా చల్లగా అంటోంది. అనంత్ అన్నమాటే నాకు అదృశ్యమైపోయినప్పుడు ఇక ఈ విడాకులు. నేను శారదని ఓదార్చుతున్నట్లు భుజం మీద చేయి వేశాను. శారద ముఖంలో నవ్వు మెదిలింది. నా చేతిని మెల్లగా తట్టింది స్నేహపూర్వకంగా. శారద నవ్వు మెల్లమెల్లగా పెద్దదయింది. కొద్దిసేపట్లో శారద విరగబడి నవ్వుతోంది. నాకు ఎలా స్పందించాలో తెలియలేదు. బిత్తరపోయి వెనక్కి జరిగి నిల్చున్నాను. శారద నవ్వు ఆపింది. గంభీరంగా అంది, చిత్ర, నేను నీ అంత చదువుకోలేదు. నీకున్నంత ప్రపంచ జ్ఞానం నాకు లేదు. నేను చూసిన ప్రపంచమంతా నా భర్త చూపించిందే. అతను అరచేతిలో స్వర్గం చూపిస్తే సంబరపడ్డాను. వచ్చిన జీతాలతో ఆనందంగా గౌరవంగా బతుకుతున్నాం. ఏం మాయ మమ్మల్ని కమ్మిందో గాని ఈ మాయదారి చిట్టీల ప్రపంచంలో చిక్కుకుపోయాం. చెప్పా కదా, అనంత్ ఏది చెబితే అది నాకు వేదవాక్కు. అతను నేర్పిన పలుకులను చిలకలా వల్లించాను. నా వాళ్ళందరూ ఖాతాదారులైపోయారు. అప్పుడు నాకు దాంట్లో తప్పేమీ కనిపించలేదు. శారద కాసేపు మౌనం వహించింది. నేను ఆమె ఏం చెప్తుందోనని చెవులు అప్పచెప్పాను. భరోసా, నా భర్త మీద భరోసా. పిచ్చిదాన్ని. ఆ భరోసాను నా భర్తే భళ్ళున బద్దలు కొడతాడని నేను కలలోనైనా ఊహించలేదు. శారద బద్దలైంది. నేను విధవనైనా బోల్డంత సానుభూతి దక్కేది. కానీ ఇప్పుడు శారద వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. శారదను ఓదార్చడానికి నాకు ధైర్యం చాలలేదు. శారద కొద్దిసేపటికి తానే తేరుకుంది. శారద మళ్ళీ మాట్లాడుతోంది. ఏదో ఇంద్రజాలం ఆమెను మాట్లాడిస్తున్నట్లుగా. నా ఇంటి వెనుక గోడ దూకి పారిపోవాల్సి వచ్చినప్పుడు, నా ఇంటి ఎదురు మున్సిపల్ పార్కులో మూలను నక్కి రాత్రంతా గడపాల్సినప్పుడు ఇంతకన్నా ఎక్కువే ఏడ్చాను చిత్ర. నాతో ఉద్యోగం చేసేవాడే, నా వైపు ఏనాడు కన్నెత్తి చూడనివాడే నన్ను ఉంచుకుంటాను రమ్మని వేధిస్తున్నప్పుడు ఇంతకన్నా ఎక్కువే ఏడ్చాను. మొగుడి ఆచూకీ పెళ్ళానికి తెలియకుండా ఎలా ఉంటుందని పోలీసులు కొళ్ళబొడిచి ఆరాలు తీసినప్పుడు కుళ్ళి కుళ్ళి ఏడ్చాను. అమ్మ, నాన్న, బంధువులు, స్నేహితులు అందరూ అందరూ నన్ను దోషిలా నిలబెట్టినప్పుడు కుమిలి కుమిలి ఏడ్చాను చిత్ర. పొట్టకూటి కోసం ఉన్న ఉద్యోగం వదులుకోలేక, అవహేళనల మధ్య అవమానాల మధ్య ఉద్యోగం చేయలేక క్షణక్షణం ఏడుస్తూనే ఉన్నాను చిత్ర. శారద నా వైపు సూటిగా చూసింది. ఆ తడికళ్ళు ఎప్పటిలా ధీమాగా తళతళ్లాడుతున్నాయి. కానీ చిత్ర, నా ఏడుపులో నా కల్మషాలన్నీ కరిగిపోయాయి. నేను మల్లెపందిరి అనుకున్న నా జీవితం సాలెగూళ్ళా కరిగిపోయింది. నావి కాని నా నమ్మకాలన్నీ, నా విశ్వాసాలన్నీ సమూలంగా కరిగిపోయాయి. నేనేమిటో నాకు తెలిసింది. ఇక నాకు ఎవరి వెన్ను దన్ను అవసరం లేదు. జరిగిందంతా ఆ పాపంలో పాలు పంచుకున్న దానికి చేసుకున్న ప్రాయశ్చిత్తం అనుకుంటాను. నేను శారద చెప్పింది వింటున్నాను. ఈరోజు సంపత్ నాకు సహాయం చేయటానికి వచ్చాడు, సంతోషమే. కానీ అన్న చేసిన పనికి అవమానపడుతోన్న ఆవేశం తప్ప నాకు మరోటి కనిపించడం లేదు. రేపు మీరు తిరిగి అమెరికా వెళ్ళిపోతారు. మీ జీవితం మీకుంది, మీ అవసరాలు మీకుంటాయి, మీ ఆలోచనలు మీకుంటాయి. మా కష్టాలు తీర్చడానికి మీ భవిష్యత్తును కాలదన్ని మీరు అష్టకష్టాలు పట్టడం నాకు ఇష్టం లేదు. ఈరోజంటే మీరిద్దరు, రేపీపాటికి మీరు మీ పిల్లలు. చిత్ర, నేనే నీ స్థానంలో ఉంటే నా అవసరాలను కాదని నీకు సహాయం చేస్తానా? వద్దు, దేనికైనా హద్దుంటుంది. చిత్ర, మీరు నాకు ఎలాంటి డబ్బు పంపొద్దు. శారద ముందు నేను మరుగుజ్జునైపోయాను. ఏమనాలో నోట మాట రాలేదు. నాలో మెదిలినవి ఆమెకు తెలిసినట్లు ఎలా మాట్లాడుతోంది? నేను సిగ్గుతో చితికిపోయాను. శారద కళ్ళల్లోకి చూసే ధైర్యం ఇక నాకు లేదు, లేనే లేదు. నా తిప్పలేవో నేను పడతాను. ఎందుకంటే శారద కాసేపు మౌనం వహించింది. అనంతు నిన్న నన్ను కలిశాడు. నా నెత్తిన పిడుగుపడింది. ఈ విషయం శారద ఎందుకు దాచింది? మేమందరం వెర్రివాళ్లలా కనపడుతున్నామా? అనంత్కు ఎలా తెలుసో కానీ సంపత్ సహాయం చేయబోతున్నాడన్న సంగతి తెలుసు. నన్ను మరింత ఏడ్చి, మరింత నటించి, మరింత డబ్బు మీ నుండి రాబట్టమని ఆదేశించాడు. అంతే. అతని పట్ల నా మనసులో ఏమోలో ఉన్న భ్రమ కూడా పటాపంచలైంది. ఇది కట్టుకున్న భార్యను వ్యభిచారం చేయమనడం కన్నా ఘోరంగా లేదు? శారద మాటలు మంచుకత్తుల్లా ఉన్నాయి. అలాగే నన్ను తలాడించి అతని చిరునామా తీసుకున్నాను. నేను తీసుకెళ్లే సమాచారం కోసం అతను ఆత్రంగా ఎదురుచూస్తూ ఉంటాడు. రేపు మీరు వెళ్ళగానే ఖాతాదారులందరికీ, పోలీసులకు, గూండాలకు అనంత చిరునామా ఇస్తాను. కనికరం లేకుండా అతన్ని అనుభవించని నేను పడిన చిత్రవదనంతా. నేను శిలనే అయ్యాను. శారద కంఠంలో ద్వేషం లేదు, పగా లేదు. అంతకన్నా లోతైన భావనే ఉంది. అదేమిటో నాకు తెలియదు. నువ్వు సంపత్తుకి ఈ విషయం చెప్పవనే నా నమ్మకం చిత్ర. ఎందుకంటే సంపత్తు ఆ అన్నకు తమ్ముడేగా. శారద మెల్లిగా నా ముందు నుంచి కదిలిపోయింది. శారద మాటల్లో హేళనే ఉందో హెచ్చరికే ఉందో నాకు తెలియదు. అవి అనుక్షణం నన్ను వెంటాడుతూనే ఉన్నాయి ఆమె చూపుల్లా. కథ పేరు తోడికోడలు. రచించిన వారు చంద్రలత గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? ఖచ్చితంగా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురు షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. హై పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.